ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడు అయిన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల పద్దెనిమిదవ రోజుకు చేరుకున్నాము. విరాట పర్వంలో ఉన్నాము. నిన్న మనము అర్జునుడిని చూసి కౌరవ సైన్యంలో కౌరవ వీరులందరూ వాదోపవాదాలు చేసుకోవడం జరిగింది. ఇక ఈరోజు ఉత్తరునకు అర్జునుడు కౌరవ వీరులను పరిచయం చేయడం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, ఈ రీతిగా కౌరవుల వ్యూహరచన అయిందో లేదో వెంటనే అర్జునుడు తన భీషణ రథ ఘోషతో ఆకాశాన్ని ప్రతిధ్వనింపచేస్తూ వచ్చేశాడు. ఇదంతా చూసిన ద్రోణాచార్యుడు, వీరులారా చూడండి, దూరం నుండే అర్జునుడి ధ్వజాగ్రం కనపడుతోంది. ఇది అతని రథం చప్పుడే. ఆ ధ్వజం మీద ఉన్న వానరుడే హర్షంతో సింహనాదాలు చేస్తున్నాడు. ఆ ఉత్తమ రథంపై ఉన్న మహారథి అర్జునుడే పిడుగుపాటు వంటి కఠోర టంకారం చేసి గాండీవ ధనస్సును నారి సారిస్తున్నాడు. చూడండి, ఒకేసారి రెండు బాణాలు నా పాదాల మీదకి వచ్చి పడ్డాయి. ఇంకొక రెండు నా చెవులను తాకుతూ వెళ్ళాయి. ఇప్పుడు అతడు అనేక అతి మానుషమైన కర్మలను చేసి వనవాసం నుండి తిరిగి వచ్చాడు. కాబట్టి ఈ బాణాల ద్వారా అతడు నాకు నమస్కరించి నన్ను కుశల సమాచారం అడుగుతున్నాడు. తన బంధువర్గానికంతటికీ అత్యంత ఇష్టుడైన అర్జునుడిని మనం ఈనాడు చాలా రోజుల తర్వాత చూస్తున్నామని సంతోషంగా అన్నాడు. ఇక ఈ పక్క అర్జునుడు, సారథి ఒక బాణం వెళ్ళగలిగినంత దూరం ఉండేలా కౌరవసేన దగ్గరకు రథం తీసుకుని వెళ్ళు. అక్కడి నుంచి కురుకులాధముడైనటువంటి దుర్యోధనుడు ఎక్కడ ఉన్నాడో చూస్తాను అన్నాడు ఉత్తరునితో. అనంతరము ఉత్తరుడు అర్జునుడు సమస్త సైన్యాన్ని తెరపారా చూశాడు. కానీ దుర్యోధనుడు అతనికి ఎక్కడా కనపడలేదు. అప్పుడు అతడు వెంటనే, నాకు దుర్యోధనుడు ఎక్కడా కనబడడం లేదు. అతడు దక్షిణ దిశగా గోవులను తీసుకొని తన ప్రాణాలు రక్షించుకోవడానికి హస్తినాపురం వైపు పారిపోయాడు అనిపిస్తోంది. సరే, ఈ రథిక సైన్యాన్ని వదిలి దుర్యోధనుడు వెళ్లిన వైపుకు రథాన్ని తోలు అని చెప్పాడు. అర్జునుడు ఆదేశించగానే ఉత్తరుడు రథాన్ని అటువైపే పోనిచ్చాడు. దుర్యోధనుడిని సమీపించి అర్జునుడు తన పేరు చెబుతూ అతని సైన్యంపై మిడతల దండుల బాణాలను వర్షించసాగాడు. అతని బాణాలు కప్పివేయడంతో భూమి ఆకాశాలు కానరావడం లేదు. అర్జునుడి యొక్క శంఖధ్వని, రథచక్రాల ఘోష, గాండీవ జ్యానాదము, ధ్వజం మీది దివ్య ప్రాణుల సింహనాదాలు అన్నీ కలిసి భూమిని వణికించాయి. గోవులు తోకలు ఎత్తుకొని అంబారావాలు చేస్తూ అన్ని వైపుల నుండి మరలి వచ్చి దక్షిణ దిశగా పరుగులు తీశాయి. వైశంపాయనుడు చెబుతున్నాడు, అర్జునుడు చక్కని విలుకాడు కాబట్టి శత్రుసేనలను చాలా శీఘ్రంగా తరిమికొట్టి గోవులను జయించాడు. గోవులు అతి వేగంగా విరాట నగరం వైపు పరుగులు తీయడము, అర్జునుడు కృతకృత్యుడై దుర్యోధనుడి వైపుకు ముందుకు సాగడము చూసిన కౌరవ వీరులు మిక్కిలి వేగంగా అక్కడికి చేరుకున్నారు. ఆ కౌరవ సైన్యాన్ని చూచి అర్జునుడు విరాటసుతుడైన ఉత్తరునితో, ఓ రాజపుత్ర, దుర్యోధనుడి ప్రాపు పొంది నేడు కర్ణుడు చాలా గర్వించి ఉన్నాడు. అతడు నాతో యుద్ధం చేయాలని కోరుకుంటాడు కూడా. కాబట్టి ముందు అతని వద్దకే నన్ను తీసుకుపో అన్నాడు. అప్పుడు ఉత్తరుడు అర్జునుడి రథాన్ని యుద్ధరంగం మధ్యలోకి తీసుకువెళ్లి నిలిపాడు. ఇంతలో చిత్రసేనుడు, సంగ్రామజిత్తు, శత్రుసహుడు, జయుడు మొదలైన మహావీరులు అతనిని ఎదిరించడానికి వచ్చి నిలబడ్డారు. యుద్ధం ఆరంభమైంది. అగ్ని అడవిని దహించినట్లుగా అర్జునుడు వారి రథాలన్నింటినీ భస్మం చేసివేశాడు. ఈ ఘోర యుద్ధం జరుగుతూ ఉండగానే కురువంశ శ్రేష్ఠుడు, యోధుడు అయిన వికర్ణుడు రథస్థుడై అర్జునుడిపై దాడి చేశాడు. వస్తూనే అతడు విపాటము అనే పేరుగల బాణాలను వర్షించసాగాడు. అర్జునుడు అతని వింటిని విరిచి ధ్వజాన్ని ముక్కలు చేశాడు. వికర్ణుడు పారిపోయాడు. శత్రుంతపుడు అనే రాజు అర్జునుడి ఎదుటికి వచ్చి అతని చేతిలో మరణించాడు. తీవ్రమైన జంఝామారుత వేగానికి అడవిలోని పెద్ద పెద్ద వృక్షాలు ఊగిపోయినట్లుగా అర్జునుడి యొక్క బాణఘాతాలకు కౌరవ వీరులు కంపించసాగారు. ఎంతో మంది ఆ దెబ్బలకు ప్రాణాలు కోల్పోయి నేలకూలారు. ఇంద్రుని వంటి పరాక్రమం కల వీరులు కూడా ఈ యుద్ధంలో అర్జునుడి చేతిలో ఓడిపోయారు. అతడు శత్రు సంహారం చేస్తూ యుద్ధభూమిలో కలియతిరిగారు. ఇంతలో కర్ణుడి యొక్క తమ్ముడు సంగ్రామజిత్తుతో అతనికి పోరు సంభవించింది. అర్జునుడు అతని రథానికి ఉన్న ఎర్రని గుర్రాలను చంపి ఒకే బాణంతో అతని తలను నరికివేశాడు. తమ్ముడు చనిపోవడంతో కర్ణుడు వీరావేశంతో అర్జునుడి వైపు వచ్చాడు. పన్నెండు బాణాలతో అతడు అర్జునుడిని తూట్లు పొడిచాడు. గుర్రాలను గాయపరిచాడు. ఉత్తరుని చేతికి కూడా గాయమైంది. ఇది చూచి అర్జునుడు గరుత్మంతుడు నాగులపై విరుచుకుపడినట్లుగా అతని పైకి లంఘించాడు. ఇద్దరూ ఉత్తమ ధనుర్ధరులే. మహాబలులు శత్రు ప్రహారాలను అన్నింటినీ తట్టుకోగలిగేవారు. వీరి యుద్ధం చూడడానికి కౌరవ వీరులందరూ ఎక్కడి వారక్కడే నిలబడిపోయారు. తమకు అపకారం చేసిన కర్ణుడిని ఎదురుగా చూడగానే అర్జునులో కోపము, ఉత్సాహము వెల్లువెత్తాయి. ఒక్క క్షణకాలంలోనే రథాన్ని, సారథిని, గుర్రాలను, అతనిని కూడా బాణవర్షం కురిపించి కప్పివేశాడు. అనంతరము ఇతర కౌరవ యోధులు కూడా అర్జునుడు రథాలతో ఏనుగులతో సహితంగా తూట్లు పొడిచాడు. భీష్మాది వీరుల రథాలు కూడా అర్జునుడి బాణాలతో కప్పివేయబడ్డాయి. దానితో వారి సైన్యంలో హాహాకారాలు మిన్నుముట్టాయి. ఇంతలో కర్ణుడు అర్జునుడి యొక్క బాణాలన్నింటినీ ఖండించి మాత్సర్యంతో అతని సారథిని, నాలుగు గుర్రాలను బాణాలతో బాధించాడు. అప్పుడే రథానికున్న ధ్వజాన్ని కూడా ఖండించాడు. అనంతరము అర్జునుడిని కూడా గాయపరిచాడు. కర్ణుడి యొక్క బాణాలు తగిలి నిద్రిస్తున్న సింహం లేచినట్లుగా అర్జునుడు విజృంభించి మళ్లీ అతనిపై బాణవర్షం కురిపించాడు. తన వజ్ర సమానమైన తీక్షణ బాణాలతో కర్ణుడి యొక్క బాహువులు, పిక్కలు, తల, నుదురు, కంఠము మొదలైన అవయవాలను తూట్లు పొడిచాడు. కర్ణుడి శరీరమంతా గాయాలతో నిండిపోయింది. అతనికి మిక్కిలి బాధ కలిగింది. ఏనుగు చేత ఓడిపోయిన రెండవ ఏనుగు వలె అతడు యుద్ధరంగాన్ని నుండి నిష్క్రమించాడు. కర్ణుడు పారిపోయాక దుర్యోధనాది వీరులందరూ తమ తమ సైన్యాలతో మెల్లమెల్లగా అర్జునుడి వైపు రాసాగారు. అర్జునుడు నవ్వుతూ దివ్యాస్త్రాలతో కౌరవ సైన్యం మీద ఎదురుదాడి చేశాడు. ఆ సమయంలో కౌరవ సైన్యంలోని రథాలు, గుర్రాలు, ఏనుగులు, కవచాలు మొదలైన వానిలో ఏ ఒక్కటి కూడా రెండు అంగుళాలకొకటి చొప్పున అర్జునుడి పదునైన బాణాలు తగిలి గాయపడ్డాయి. అర్జునుడి యొక్క దివ్యాస్త్ర ప్రయోగము, గుర్రాల శిక్షణ, ఉత్తరుని సారథ్య నైపుణ్యము, పార్థుడు అస్త్రాలను తిప్పే క్రమము, పరాక్రమం చూసి శత్రువులు కూడా అతనిని కొనియాడారు. అర్జునుడు ప్రళయకాలాగ్ని వలె శత్రువులను భస్మం చేసివేశాడు. ఆ సమయంలో అతని తేజస్వరూపాన్ని శత్రువులు కన్నెత్తి కూడా చూడలేకపోయారు. అతని రథము పరుగులు తీస్తూ సమీపానికి వచ్చేసరికి ఏ శత్రువైనా ఒక్కసారి అతనిని గుర్తించగలిగేవాడు. రెండవసారి వారిని ఈ అవకాశం దొరికేది కాదు వారికి. ఎందుకంటే అర్జునుడు వెంటనే వారిని రథం నుండి పడగొట్టి పరలోకానికి పంపేవాడు. కౌరవ సైనికులందరూ అతని వలన శరీరాలు చిన్నాభిన్నమై బాధపడసాగారు. అది అర్జునుడి పనే గాని వేరెవరికి సాధ్యమయ్యే పని కాదు.
అతడు ద్రోణాచార్యుడిని డెబ్బది మూడు, దుస్సహుడిని పది, అశ్వత్థామను ఎనిమిది, దుశ్శాసుడిని దుశ్శాసనుడిని పన్నెండు, కృపాచార్యుడిని మూడు, భీష్ముడిని అరవై, దుర్యోధనుడిని నూరు బాణాలతో గాయపరిచాడు. కర్ణ అనే పేరుగల బాణంతో కొట్టి కర్ణుడి చెవిని చిల్లు పొడిచాడు. దానితో పాటే అతని గుర్రాలను, సారథిని, రథాన్ని కూడా నష్టపరిచాడు. ఇది చూచి సైన్యమంతా చల్లా చెదురైంది. అప్పుడు విరాట కుమారుడు ఉత్తరుడు అర్జునుడితో, విజయుడా, ఇప్పుడు నీవు ఏ సైన్యంలోకి నడవాలనుకుంటున్నావు? ఆజ్ఞాపించు, అక్కడికే రథం తీసుకుని పోతాను అన్నాడు. అర్జునుడు, ఉత్తర కుమారా, ఎర్రని గుర్రాలు కలిగి నల్లని పతాకము రెపరెపలాడుతున్న రథం మీద దివ్యమంగళ రూపంతో వ్యాఘ్ర చర్మాంబరధారి అయి ఉన్న మహాపురుషుడు కృపాచార్యుడు. అదిగో అతని సేన, నన్ను ఆ సేన సమీపానికి తీసుకుపో. ఆ చూడు, సువర్ణ కలశము ధ్వజచిహ్నంగా కలవాడు, ఈ సమస్త శస్త్రధారులలో శ్రేష్ఠుడు అయిన ఆచార్య ద్రోణుడు. నీవు రథంతో ఇతనికి ప్రదక్షిణం చెయ్యి. ఇతడు నన్ను కొట్టినప్పుడే నేను కూడా ఇతనిపై అస్త్రం ప్రయోగిస్తాను. ఇలా చేయడం వలన అతనికి నా మీద కోపం రాదు. కొద్ది దూరంలోనే ఇంటి గుర్తును ధ్వజంగా కలవాడు ద్రోణాచార్యుని కుమారుడు మహారథి అశ్వత్థామ ఆ రథ సైన్యం మధ్యలో మూడవ పంక్తిలో సైన్యంతో పాటు నిలబడి ఉన్నాడు. వాడు కవచాన్ని ధరించు బంగారు కవచాన్ని ధరించి ఉన్నాడు. బంగారు సర్పము ధ్వజ చిహ్నంగా కలవాడే. అతడే ధృతరాష్ట్ర పుత్రుడు సుయోధనుడు. ధ్వజాగ్రం మీద నాగకక్షలు అంటే ఏనుగు సంఖ్యలు కనిపిస్తున్నాయే, వాడే కర్ణుడు. ఇతనిని నీవు ఇంతకు ముందే తెలుసుకున్నావు కదా. అందమైన రథం మీద సువర్ణమయమైన ఐదు నక్షత్ర మండలాలతో కూడిన నల్లని రంగు పతాకం ఎగురుతోంది చూడు. చేతికి తొడుగులు ఉన్నాయి. పెద్ద ధనస్సుతో మహాపరాక్రమవంతుడుగా కనపడుతున్నాడు. అతని రథం మీద సూర్య నక్షత్ర చిహ్నాలు గల అనేక ధ్వజాలున్నాయి. తల మీద బంగారు శిరస్త్రాణం ధరించాడు. పైన తెల్లని గొడుగు శోభాయమానంగా ఉన్నది. నా మనసుకు కూడా ఉద్వేగం కలిగిస్తున్నాడు. అతడే మా అందరికీ పితామహుడు శంతను కుమారుడు అయినటువంటి భీష్మాచార్యుడు. ఇతని దగ్గరకు అందరికంటే చివరిగా వెళ్ళాలి, ఎందుకంటే ఇతడు నా పనికి అడ్డురాడు అని పేరు పేరున అందరినీ పరిచయం చేశాడు ఉత్తరునికి. అర్జునుడి మాటలు విని ఉత్తరుడు సావధానుడై రథాన్ని కృపాచార్యుని దగ్గరకు తోలాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము అర్జునుడు కృపద్రోణులను జయించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.